హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. అండ్ అలాగే మీ అందరూ కూడా బాగుండాలి అని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాము, వీళ్ళేంటి ఎప్పటికప్పుడు ఎప్పుడంటే అప్పుడు చేసుకుంటున్నారా, లేదంటే పండగ రోజు చేసిండేది ఈరోజు షేర్ చేస్తున్నారా అనే ఆలోచన వచ్చి ఉంటుంది. సో అందుకని చెప్తున్నాను క్లారిటీ కోసము. ఇది మేము రీసెంట్గా చేసుకున్నాం అనమాట. ఏం పండగ రోజే చేసుకోవాలని రూల్ ఉందా ఏంటి చెప్పండి? షడ్ రుచులు ఎప్పుడైనా తినొచ్చు అనమాట. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఎందుకో తినాలి అనిపించింది, తింటున్నాము. అండ్ అక్క వాళ్ళ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఉగాది పండగ ఎప్పుడో అయిపోయింది, ఇప్పుడు వచ్చాము. దాంట్లో వేరే ఇది తినాలని అడిగింది అనమాట. ఈ డ్రెస్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది అనుకుంటే ఎవరు వేసుకున్నారా అంటే ఇక్కడ చేస్తుంది ఎవరా అనేసి ఉగాది పచ్చడి. అండ్ చాలా టేస్టీగా కూడా వచ్చింది. నేను ఎప్పుడు కొంచెం ఎక్కువ తిక్కుగా కాకుండా కొంచెం నీళ్ళ నీళ్ళగా, అంటే అంత ఎక్కువ కాకుండా కొంచెం తక్కువగానే కొంచెం నీళ్ళ నీళ్ళగా చేసుకునేదాన్ని అనమాట. కాకపోతే ఒక్కొక్కసారి ఇలా ట్రై చేస్తాము, ఎలా వస్తుందో అంటే తను చేస్తుంది కదా చూసి ఒకసారి ఇలా కూడా టేస్ట్ చేద్దాము, తర్వాత ట్రై చేద్దాము, బాగుంటే కనుక ఇలాగ చేద్దామని చెప్పేసి అనుకొని చూస్తున్నాను అనమాట. ఒకవేళ నచ్చితే మీ అందరికీ కూడా షేర్ చేద్దాం, మీ అందరు కూడా ఎలా ట్రై చేస్తారు అంటే తెలిసే ఉంటుంది అనుకోండి ఆల్మోస్ట్ ఆల్. బట్ కొంతమంది చేస్తే చేయితో ఒక రకంగా ఒక్కొక్క టేస్ట్ వస్తుంది కదా. సో అలాగా ఒకే కూరని పది మంది వండినా పది రకాలుగా ఉంటుందన్నమాట టేస్ట్, ఒకే మసాలాలు ఒకే కూరగాయలు వేసి చేస్తే కూడా. సో అంటే అది నాకు ఎక్స్పీరియన్స్, నేను ఎక్స్పీరియన్స్ చేశాను. సో అందుకని చెప్తున్నాను అనమాట. సో ఒక్కొక్కరి చేతి వాటం ఒక్కోలా ఉంటుంది. సో వాళ్ళు చేసేదాన్ని బట్టి ఉంటుంది కాబట్టి తను చేసింది తన చేతితో చేస్తుంది కదా. సో అండ్ చాలా థిక్గా చేస్తుంది, ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాము, నాకు కూడా నచ్చితే కనుక నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి చూస్తున్నాను. చేస్తుంటేనే నోట్లో లాలాజలం ఊరిపోతుంది అనమాట. సో అంత బాగా అనిపించింది, నచ్చింది. ఇంకా టేస్ట్ అయితే అబ్బా అదరహం అనమాట. ఇంట్లో నేను అది మాత్రం బాగా తిన్నాము, ఇంకెవరెవరు తిన్నారో కూడా నిజంగా నాకు గుర్తులేదులేండి. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మామూలుగానే ఎప్పుడు వేసేవి పండక్కి ఏవేవైతే వేసి చేస్తామో అవే, కాకపోతే చెప్పాను కదా ఒక్కొక్క చేతి వాటం ఒక్కోలా ఉంటుంది, ఒక్కొక్క చేతితో చేస్తే రుచి అదిరిపోతుంది అనమాట. సో అలాగా అలాగని దీనికి వగురు కాయలేమేం లేదు, మామిడి పండ్లు అంటే మామిడికాయలు వగరుగా ఉండవి, పిందులు వేస్తాం కదా. సో అలా కాకుండా కొంచెం ఊరగాయ వేసేటానికి వీలవుతుంది కదా కాయలు. సో అలా వచ్చినప్పుడు బెంగళూరు మామిడికాయ వేసి చేసాము. టేస్ట్ అయితే నిజంగానే చాలా బాగా వచ్చింది అండ్ సూపర్గా ఉన్నింది. ఇంత గిన్నెకి చేసాం కదా, సో ఇదంతా మేము ఆల్మోస్ట్ ఆల్ ఇద్దరికయ్యి మిగిలింది ఇంకొద్దిగానే అనమాట. ఎవరెవరు చెప్పారు కదా, ఎవరెవరు తిన్నారో కూడా గుర్తులేదు, తినలేదో కూడా గుర్తులేదు. తినని వాళ్ళు మాత్రం బాగా తిట్టుకుని ఉంటారులేండి, అంతా చేసి మీరే తినేసేదానిక చేసుకునింది అని.
తిన్న వాళ్ళు హ్యాపీ అనమాట. కొంచెం టేస్ట్ చేసి ఒకవేళ ఏది తగ్గితే దాన్ని వేసుకుందాంలే అని చెప్పి ముందుగా రెడీగా అన్నీ పెట్టుకున్నాము. అండ్ టేస్ట్ చేసాం, చాలా బాగా అనిపించింది, సూపర్గా ఉండింది అనమాట తినే వాళ్ళకి. ఇంకా అక్క అయితే early morning on early morning అంటే మరీ అంత ఎర్లీ మార్నింగ్ కావాలండి, ఒక టెన్ లెవెన్ అలా అయి ఉంటుందేమో. అన్నం చేసి కూర చేసేసిందే. ఇంకా తర్వాత ఏమో పిల్లలు మా కోసం కొంచెం పాయసం చెప్పింది అని అడుగుతున్నాం కదా, వేరే సగ్గు బియ్యం ఉన్నాయి, తర్వాత సేమియా ఉన్నింది, అన్నీ ఉన్నాయన్నమాట. చాలా రోజులుగా అడుగుతున్నారు, ఒక ఫోర్ ఫైవ్ డేస్గా అక్షయ్ అడుగుతుంది, ఇంకా బావ పిల్లలు అడుగుతున్నారు, బావ కూడా అడుగుతున్నారు అనమాట. ఒకసారి సేమియా ఉప్మా సేమియా పాయసం చెయ్యి, నువ్వు బాగా చేస్తావు అనేసి. అంటే అక్క కూడా బాగా చేస్తుంది, చెప్పాను కదా ఒక్కొక్కరి చేతి వాటం ఒక్కోలా ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి నన్ను చేయమంటే సరేలే అని చెప్పి మధ్యాహ్నం సగ్గుబియ్యము అండ్ సేమియా వేసి పాయసం చేసి, ఇంకా మా బావకి నా చేతితో పట్టిన రసం అంటే చాలా ఇష్టం అనమాట. అంత బాగుంటుంది అని ఆయన ఫీలింగ్, ఎంత బాగుంటుందో ఏమో నాకైతే తెలియదు కానీ ఆయనకి నచ్చుతుంది నా చేతి వంట. సో అందుకని చెప్పేసి ఆయన చేయమంటే ఆయన కోసం రసం పెట్టేసి అండ్ పాయసం చేస్తున్నాను. ఇంకా తాలింపు ఏమి ఈరోజు చేసుకోలేదండి, మార్నింగ్ చేసిన చట్నీనే ఉండిందనమాట. ఇంకెలాగో పెరుగు కూడా ఉండింది, వీటితో సర్దుకునేసి ఇంకా ఊరగాయలు కూడా ఉన్నాయి, వాటన్నింటిని కలిపి తినేద్దాంలేండి అని చెప్పేసి హ్యాపీగా అలా తినేసామన్నమాట మధ్యాహ్నం అయితే. అరౌండ్ ఈ వీడియో స్టార్ట్ చేసే కొందుకి లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయిందిలేండి. సో తర్వాత మధ్యాహ్నం భోజనం అంతా చేసి తినేసిన తర్వాత పిల్లలతో కొద్దిసేపు అలా సరదాగా ఉండేవి. ఇప్పుడు టైం వచ్చి దగ్గర దగ్గర ఫోర్ అలా అయిపోయింది. అండ్ అక్కకైతే ఇంట్లో కొంచెం బియ్యం అవి క్లీన్ చేసుకునేది కొంచెం వర్క్ ఉన్నిందనమాట, గుడ్డలన్నీ మర్చేది కొంచెం అలాగా. అంటే స్నానం చేసి తీసేసినవి అవన్నీ ఉంటాయి కదా, సో పిల్లలవి కదా అవన్నీ అయితే ఒక చోట పెట్టి మిషన్కి వేద్దామని చెప్పేసి ఇల్లంతా తోస్తుంది, అలా పనిలో ఉండింది. నేనైతే పాపను చూసుకొని ఖాళీగానే ఉన్నాను, అంటే పాపతో ఉన్నాను అనమాట. ఇంకా బావ వాళ్ళు పనుకొని ఉన్నారా. ఇంకా ఆ తర్వాత గోరింటాకు అడిగారని చెప్పి ఎవరో గోరింటాకు అయితే కోస్తుంది తను. నేను ఇంటికి వెళ్ళాలి అని చెప్పారనమాట మా ఆయన. ఒకసారి ఇల్లంతా బాగా డస్ట్ అంతా వచ్చేసిందంటే సిమెంట్ పక్కన కాలువ పని చేస్తున్నారని చెప్పాను కదా, ఎక్కువ అయిపోయింది. ఒకసారి వచ్చేసి తోసేసిరా ఇల్లు అంటే సరే అని చెప్పి ఆయన వస్తానన్నారని చెప్పి రెడీ అయ్యాను. అందులోనూ పాపకు కూడా కొంచెం జ్వరంగా ఉన్నిందనమాట, హెల్త్గా హెల్త్ ఇష్యూ, చిన్న పాపకు జ్వరంగా ఉన్నింది. ఎలాగో వెళ్తూ రెడీ అవుతాం ఇంకా చూపించుకొని వచ్చేద్దాంలే అని చెప్పేసి. అండ్ ఈరోజు పూలు కోసేటప్పుడు మిస్ అయిన పూలు అనమాట అవి. చూడండి ఎంత బాగున్నాయి. టైం దగ్గర దగ్గర ఇప్పుడు ఫోర్ ఫోర్ థర్టీ అలా అవుతుందిలేండి. ఇంకా అక్క ఒక్కటే పూలు కోస్తుంది. అండ్ గోరింటాకు కూడా కోస్తుంది అనమాట. నేను చెప్పాను గోరింటాకు కోసేటప్పుడు నీకు ఒక్కటే ఎందుకు ఇబ్బంది పడతావు, నన్ను పిలువు, నేను వస్తాను, ఇద్దరం కలిసి కోద్దాము అని చెప్పేసి. ఇంకా కాకపోతే తను పర్వాలేదులే నేను కోసేస్తాను అన్నట్టుగా తను కోస్తూ ఉండిందా. ఇంక ఈలోపు నేను కూడా వచ్చాను అనమాట. మొగ్గలు ఇవి ఒక రకం మొగ్గలు, ఇంతకుముందు చెట్టు ఇంటి ముందర ఉండింది కదా, సో అవి ఒక మొగ్గలు. నేను పూలు కట్టేటప్పుడు ఇంతకుముందు వీడియోస్లో చూపించాను చూడండి, సపరేట్ సపరేట్గా చూడండి ఎంత మొగ్గలు ఇవి సన్నగా పొడుగ్గా ఉన్నాయి, అవైతే ముద్దగా చిన్న చిన్న కాడలు అనమాట.
ఇంక అన్ని గుడ్డలన్నీ ఎత్తిపెట్టింది అని చెప్పాను కదా, సో అన్నీ వాషింగ్ మిషన్కి అయితే వేస్తుంది. పిల్లలు వాళ్ళు కూడా ఉన్నారు కానీ వాళ్ళ పనుల్లో బిజీ అనమాట. ఎందుకంటే వాళ్ళు పెద్ద పిల్లలు, డిగ్రీ పిల్లలు, వాళ్ళకి హాలిడేస్ అంటే ఏం పెద్దగా ఉండవు కదా. సెకండ్ సాటర్డే సండేస్ తప్ప మిగిలిన ఎన్నో ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ఇస్తారు కానీ మళ్ళీ ఎప్పుడూ కాలేజ్ అయితే ఉంటుంది. సో వాళ్ళు కూడా కాలేజ్లో వెళ్ళేసి వచ్చారు. కొంచెం ఇంకా అక్క వాళ్ళతో ఎక్కువ పని కూడా చేయించదులేండి, ఎందుకంటే పిల్లలు కదా, ఇప్పటి నుంచి ఏం చేస్తారులే, పెళ్ళిళ్ళు అయ్యాక చేసుకుంటారు, వాళ్ళ ఇంట్లో ఎలాగో అని చెప్పేసి అక్క పెద్దగా వర్క్ ఏం చెప్పదన్నమాట వాళ్ళకి. అందరి తల్లులు అలాగే ఉంటారులేండి, తను ఒక్కతే కాదు నాకు తెలిసినంత వరకు. కాకపోతే ఈ మిషన్ కొంచెం డిఫరెంట్గా ఉంది మేము తీసుకున్న మిషన్కి దీనికిను. నేను మా మిషన్ కూడా చూపించానో ఏమో వాషింగ్ మిషను గుర్తులేదు. ఫర్దర్గా నేను మా ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియోస్ చేసినప్పుడు చూపిస్తానులేండి. ఇప్పుడైతే చూపించానో లేదో ఇంతకుముందు నాకు తెలియదు కానీ సరే చూపిస్తాను. అక్క వాళ్ళ మిషన్ అయితే కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. చూడండి గుడ్డలు అయితే అన్నీ ఎత్తుకొని వచ్చి ఈడ వేసుకున్నా కదా, ఇంత అయ్యాయి అనమాట. అంటే స్నానాలు చేసి తీసేసి ఉంటాం కదా, సో అవన్నీ నేను ఈరోజు ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే కొంచెం ఈజీగా ఉంటుంది, వర్క్ తక్కువ అవుతుంది అని చెప్పి ఆలోచన అనమాట. అంతే, అంతకు మించి ఏం కాదు. ఒక టూ డేస్గా కూడాను గుడ్డలు ఉతకడం అంటే ఒక నిన్న కాదు మొన్న ఉతికాము, మళ్ళీ నిన్న ఏదో సంథింగ్ ఉతకలే, మళ్ళీ ఈరోజు ఉతుకుతున్నాను అనమాట. ఇంకా గుడ్డలు ఉతకాలంటే చాలామంది ఒక టెన్ మెంబర్స్ కంటే దగ్గర దగ్గరగా ఉంటాం కదా, అందరివి చేతితో ఉతకాలంటే కొంచెం ఇబ్బంది. ఒకసారి మిషన్ కేసి తిప్పేస్తే అయిపోతుందిలే అని చెప్పేసి వేసి తిప్పేస్తున్నారా. ఇదైతే ఈ రోజు బ్లాగ్ కాదండి, సో ఇంతకు ముందుది. కాకపోతే ఇది ఒక్క చిన్న క్లిప్ మాత్రమే ఉన్నింది, అందుకని దీంట్లో యాడ్ చేశాను. ఇవి కర్బూజులు, తర్వాత వీటిని దోసకాయలు అనమాట. ఇవి రెండు కలిపి అమ్ముతున్నారు, ఎండాకాలం కదా కొంచెం బాగుంటాయి తినటానికి అని చెప్పి. వీటిలో కూడా ఒక్కొక్క కాస్ట్వి, అంటే ఒక్కొక్క కాస్ట్వి ఒక్కొక్క పక్క పెట్టేసి ఉన్నారు. కొన్ని అయితే కిలో ట్వంటీ రూపీస్ అనమాట, కొన్ని అయితే టెన్ రూపీస్. ఆ టెన్ రూపీస్ వచ్చి టేస్ట్ పెద్దగా ఉండవు, అండ్ కలర్ కానీ లేకపోతే కాయలు కొంచెం టేస్ట్ చాలా తక్కువగా ఉంటాయి. ట్వంటీ రూపీస్ కిలో కాయలు అయితే బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో వాటిని అయితే తీసుకుందాము అని చెప్పేసి ఇంతకుముందు కూడా నేను మా ఆయన ఇక్కడిది ఎప్పుడు మేము పాగాల్లో ఇక్కడే తీసుకొస్తున్నారు మా ఆయన. సో ఈరోజు కూడా తీసుకుందామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామా. ఆయనకి చెప్తామన్నమాట, టేస్ట్ మాత్రం చాలా బాగుండాలి, ఎంతదన్నా ఇవ్వండి, ఎంత కాయైనా పర్లేదు తీసుకుంటాము, ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్లో వరకు పర్చేస్ చేస్తాము అని చెప్తే ఆయన మంచి కాయలు అనేవి తీసుకొచ్చి పెడుతున్నారు అనమాట. అంటే ఇంతకుముందు తీసుకున్నవి చాలా బాగున్నాయి, ఇప్పుడు తీసుకున్నవి కూడా కోసి టేస్ట్ చేస్తాము, అవి కూడా బాగున్నాయి. దోసకాయలతో పచ్చడి చేస్తారు మామూలుగా అయితే ఇదే తీయగా ఉంటుంది, ఇంకా దోసకాయ పచ్చడి ఇంకే తీయగా కదా ఉంటుంది, అసలు ఎట్లా తింటారబ్బా అనిపించింది. అంటే నేను ఇంతవరకు ఎప్పుడు చేసింది లేదు, తినింది కూడా లేదు. దోసకాయ మరి అంత తీయగా ఉండదు, అంత సప్పగా కూడా ఉండదు.
మధ్యలో ఉంటుంది కదా, సో ఎలా ఉంటుందేమో నేను టేస్ట్ చేయలేదు కానీ నాకు ఎట్లా చేస్తారబ్బా అనిపించింది. ఒకసారి చూడాలి, ఎప్పుడైనా ట్రై చేయాలి అనుకుంటున్నాను. ట్రై చేసి అప్పుడు చెప్పాలి ఎలా ఉంది ఏంటి, తీయగా వచ్చిందా, పుల్లగా వచ్చిందా, కారంగా వచ్చిందా నేను చేస్తే అనేసి. ఇంకా ఈ కాయ అయితే మేము ఒకసారి టాకా వేసి చూపించామని అడిగామన్నమాట. ఇది అయితే సరిపోతుందన్న బాగుంటుంది అంటే ఎందుకైనా మంచిది ఒకసారి వేసి చూపించండి అని చెప్పి చెప్తే ఇంకా ఆయన వేసి ఇస్తున్నారు. మా ఆయన ఇంకా అందరికీ తెలిసిందే కదా ఆటో నడుపుతారని. ఇంక ఈరోజు మా కోసం అని చెప్పేసి గుడికి వెళ్ళాం కదా, సో ఆ రోజు ఉంటుంది ఆ వీడియోలో ఎక్కువ అయిపోతుంది లెంత్ అని చెప్పేసి నేను ఇక్కడ యాడ్ చేశాను. ఇంకా తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత హ్యాపీగా కోసుకొని తినేసాం. నాకు వాటర్ మిలాన్ అంటే కూడా చాలా ఇష్టం. వాటర్ మిలాన్ అర్థమైంది అనుకుంటా, మాట్లాడేటప్పుడు అలా వచ్చేసింది, ఏమనుకోకండి. ఇంక ఇది ఇంటి ముందర ఉన్న జామ చెట్టు అక్క వాళ్ళ ఇంటి ముందర, ఎదురింటి వాళ్ళ ఇంట్లో ఉంటుంది. కాయలైతే ఇంతకుముందు నేను వచ్చినప్పుడు ఫుల్గా ఉన్నాయి, ఇప్పుడైతే చాలా వరకు తగ్గిపోయాయిలేండి. జనాలు ఉంటారు కదా కోసుకోవటానికి అంతమందిని అలా. ఇంకా ఆ తర్వాత ఏమో పాపకు చూపించుకొని వచ్చేసిన తర్వాత మా ఆయన టిఫిన్ అంటే నైట్ టైంలో మా ఆయన ఎక్కువగా టిఫినే తింటూ ఉంటారు. సో టిఫిన్ తినటానికి అని చెప్పి ఇంటికి వచ్చారనమాట. ఇంకా వస్తే తినేసిన తర్వాత ఒకసారి ఇంటికి వచ్చేంత క్లీన్ చేయి, క్లీన్ చేసేసి వచ్చేద్దురా, ఇల్లు అంతా బాగా డస్ట్ ఎక్కువైపోయింది. ఇంకా ఆయన ఇన్ని రోజులు తిని పెట్టిన సామాన్లు ఉంటాయి, ఆయన డ్రెస్సులు అవి ఉంటాయి కదా, సో అవన్నీ కొంచెం తీసుకొని వచ్చుకుందురా ఇక్కడికి క్లీన్ చేసేదానికి అంటే ఇంకా నైట్ అయితే వెళ్తున్నాను. రేపు మార్నింగ్ వస్తానులే అబ్బా అంటే ఇంకా రేపు మార్నింగ్ కల్లా ఇంకా పిల్లలు నిద్రపోతున్నారు అనమాట. వాళ్ళు వాళ్ళు కూడా రావాలంటారు నా దగ్గరికి ఇంటికి. వాళ్ళు వచ్చారంటే ఖచ్చితంగా వాష్రూమ్స్ అనేది యూస్ చేస్తాం అనమాట. ఎట్లా లేదన్నా ఖచ్చితంగా యూస్ చేస్తాం, ఇంకా వాటర్ అనేది యూస్ చేస్తాం కదా. సో యూస్ చేయకూడదు అని చెప్పి ఇంకా వాళ్ళని కూడా తీసుకెళ్తే ప్రాబ్లం అవుతుందని చెప్పి ఇంక సరే అని చెప్పి ఆయనతో కూడా నైట్ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇంకా వెళ్ళేసిన తర్వాత అన్నీ క్లీన్ చేసేసి అంటే సామాన్లు అవి కడిగేసి గుడ్డలు ఉన్నాయి కదా, సో అవి అన్నీ బ్యాగ్లోకి పెట్టుకొని ఇల్లంతా కొంచెం డస్ట్ అంతా క్లీన్ చేసేసి వీలైనంత వరకు చేసేసి తోసేసాను అనమాట. ఈలోపు చిన్న పాప కూడా నిద్రపోయింది. ఇంక ఇంటికి అంటే నేను ఇంటికి వచ్చిన తర్వాత చేసిన పని చెప్తున్నాను. చేసేసిన తర్వాత కొంచెం డస్ట్ అంతా అంతా తోసుకోగానే దగ్గర దగ్గర పెద్దగా ఒక చాటకైంది లేండి ఇంట్లో డస్ట్ అండ్ చెత్త అంతా. మా ఆయన ఏమంటే వర్క్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకి ఎండాకాలం నీళ్లు కావాల్సి వస్తుందని ఫ్రిడ్జ్లో ఏమీ లేవు, కూరగాయలు ఏమి అసలు ఫ్రిడ్జే ఖాళీ అనమాట, ఏమీ లేదు. సో దాంట్లో పెట్టేసి వాటర్ అన్నీ పోసి పెట్టేసి వచ్చేసారనమాట. కీస్ కూడా వాళ్ళకే ఇచ్చేసి, మీరు వాడుకోండి, మీకు కావాలన్నప్పుడు పోయి తీసుకొని తాగండి, భోజనం అంతా కాలువ దగ్గర ఇక్కడ ఎందుకు బయట తినేదండి, కొంచెం ఇంట్లోనే తినండి పర్లేదంటే ఇంకా వాళ్ళ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు. కాబట్టి ఫ్రిడ్జ్లోని వాటర్ తీసుకుంటున్నారు. ఆయన ఆటో తోలడానికి వెళ్ళిపోయారు అనుకోండి కష్టం కదా, రాలేరు టైంకి ఇవ్వటానికి వాళ్ళకి. ఇంకా టీ కాఫీ లాంటివి ఇస్తుంటారు కాబట్టి వాళ్ళు యూస్ చేస్తున్నారు అనమాట. అప్పుడు వచ్చిపోయినప్పుడు అవన్నీ ఉంటాయి కదా, సో అంతా క్లీన్ చేసే వాళ్ళకి ఇంత టైం అయిపోయింది. దగ్గర దగ్గర లెవెన్ అయిపోయింది అండి. లెవెన్ కల్లా మళ్ళీ పడుకున్నాం అనమాట.
మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఆయన ఫైవ్కో ఫైవ్ థర్టీకో వెళ్ళారు. తర్వాత ఒక ఎయిట్ థర్టీ నైన్కి అంతా రావటానికి కుదరదు, పిల్లల్ని వచ్చి తోడుకొని పొమ్మని చెప్పు అంటే ఇంకా నేను ఫోన్ చేస్తే మా పిల్లలు వచ్చి తీసుకెళ్లారనమాట. ఇంటికి కూడా వెళ్ళిపోయాను. సో అది మొత్తానికి వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చు. ఇదనమాట. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్తే.